శనివారం ఉదయం సెంట్రల్ నియోజకవర్గంలోని యాభై ఏడవ డివిజన్ న్యూ రాజరాజేశ్వరిపేట నందు సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ మారుమూల ప్రాంత ప్రజల ఇంటి వద్దకు వెళ్లి పాల ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, బిస్కెట్లు ప్యాకెట్లు, ఆహార ప్యాకెట్లు స్వయంగా పార్టీ నాయకులతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ చరిత్రలో కనివిని ఎరుగని రీతిలో వరద రావడం జరిగిందని, అన్ని విధాల ప్రజలకు కానీ ప్రభుత్వం అన్ని విధాల వరద బాధితులకు తోడుగా ఉంటుందని అన్నారు. తమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ప్రతి మారుమూల ఉన్న ప్రతి ఒక్కరికి తాగునీటిని, పాలను, ఆహారాన్ని తప్పనిసరిగా అందించాలని సూచించారని చెప్పారు. ముఖ్యంగా ప్రతిరోజు దీనిని ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని ప్రజలకు ఆహారాన్ని, వాటర్ను అందిస్తున్నామని తెలిపారు. త్వరలో ప్రజలు సాధారణ స్థితికి చేరుకుంటారని, వరద కూడా తగ్గుముఖం పట్టిందని, ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని తెలియజేశారు. నూనె, కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పంచదార అన్ని వస్తువులు కూడా ఉచితంగా అందిస్తున్నామని తెలిపారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో భారీ వర్షాలు, వరద ముంపునకు గురైన ప్రాంతాలలో చాలా వరకు నీరు ఫైర్ ఇంజన్ల ద్వారా ఇళ్లను శుభ్రం చేయడం, బ్లీచింగ్ చల్లడం, సాంకేతికతను ఉపయోగించి డ్రోన్ల ద్వారా యుద్ధ ప్రాతిపదికన పారిశుద్ధ్య పనులు చేపట్టడం జరిగిందని తెలియజేశారు. పండుగలు అన్నిటిలో కూడా ప్రప్రథమైనటువంటి పండుగ వినాయక చవితి అని, వినాయక చవితి ప్రతి ఒక్కరికి కూడా పూజించుకొని దోష నివారణకు పెద్ద ఎత్తున ఆ గణేశుని ఆశీస్సులు పొంది ప్రకృతి వైపరీత్యాలు, వరదలు రాకుండా ఆ దేవుడు ప్రజలందరూ కాపాడాలి అని అన్నారు. ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాగవంశ సాధికార కన్వీనర్ ఎర్రబోతు రమణారావు, బోని నాని, ఎరుబోతు కనకారావు, బి మహేష్, మచ్చా ఇమాన్యుయల్, రాజు, నంబాక శివ, పాండు, కె దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.